సార్ పేరు praveen kumar గారు. ఈయన హైదరాబాద్ నుంచి వచ్చాడు మీకోసం. ఇప్పుడు మనము ధర్మశాస్త్రం అనేది హిందూ ధర్మశాస్త్రం, క్రైస్తవ ధర్మశాస్త్రం, ఖురాను, అట్లా అన్ని విషయాలు ధర్మశాస్త్రం గురించి చెప్తారు. సారు హైదరాబాదు మంచి అనుభవం గలవాడు, బాగా చదువుకున్నాడు. సారు క్రైస్తవ మతంలో పుట్టాడు.
అవును.
క్రైస్తవ మతంలో పుట్టి క్రైస్తవ మతంలో పెళ్లి చేసుకుని 28 సంవత్సరాలు 30 సంవత్సరాలు దాంట్లో అనుభవం పొంది ఇప్పుడు అనుభవాలు చెప్తాడు మీకు. కొంచెం మీరందరూ ఒక 2 నిమిషాలు వినండి. వినదాని వల్ల ఏమి, ఇప్పుడు మళ్ళీ మేము మీ ఊరికి వస్తాము, మీ ఊర్లో గుడి కట్టాలని మా బావ తెలుసు కదా, పెంచలయ్య కనుపూర అప్పయ్య, ఆయన చెప్పాడు.
తెలుసు. నువ్వు మాకు తెలిసానే కదా మేము తీసుకుందా.
మేము వస్తాం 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 అంటే ఇప్పుడు ఈ సార్ వాళ్ళు వచ్చారు, దాని వల్ల వీళ్ళతో కూడా వచ్చేసాం మేము అందరం వచ్చాం కాబట్టి మీ అందరికీ మీకు చేయాల్సింది మేము చేస్తాం కాబట్టి ఒక 2 నిమిషాలు వినండి ప్రోగ్రాం, మంచిదే కదా.
అట్టే.
ఇప్పుడు మంచి జ్ఞానం బోధిస్తారు.
ఇప్పుడు ఏంటంటే అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, సర్వే జన సుఖినో భవంతు, మనుషులందరూ ఒకటే, అన్ని మతాలు ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే అనేది భావన మనకు చిన్నప్పటి నుంచి ఇదే మనకు నూరు పోస్తూ ఉంటారు. అవునా కదా? అవునా కదా? అన్ని మతాలు ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే, అందరూ బాగుండాలని చెప్పేసి అందరూ కోరుకుంటే బాగుంటుంది.
అవును.
వాళ్ళు కోరుకుంటే ఇటు వీళ్ళు కోరుకుంటే బాగుంటుంది. కానీ అందరూ అలా కోరుకుంటున్నారా?
లేదు.
ఒక వర్గము వాళ్ళు కోరుకోవట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు దేవుడు నమ్ముతున్నారమ్మా?
నమ్ము.
మీరు ఏ దేవుడు నమ్ముతున్నారు?
వెంకటేశ్వర.
వెంకటేశ్వర స్వామి నమ్ముతున్నారు. ఓకే, మీరు దేవుడు నమ్ముతున్నారా? మీరు ఏ దేవుడు నమ్ముతున్నారు? వెంకటేశ్వర స్వామి. ఫర్ ఎగ్జాంపుల్, నేనున్నా వెంకటేశ్వర స్వామికి పూజ చేయను, వెంకటేశ్వర స్వామి గుడికి నేను వెళ్ళను, మీకైనా అభ్యంతరమా?
అభ్యంతరం ఏమి లేదు.
మీకమ్మా కదా? అదే క్రైస్తవుల దగ్గరికి వెళ్ళి మీ యేసు నేను పూజ చేయను, మీ చర్చికి నేను రాను, మీకేమైనా అభ్యంతరం అంటే వాళ్ళు ఏమంటారు? మీరు డైరెక్ట్ నరకానికి వెళ్తారంటారు.
కరెక్ట్ అన్నమాట.
అంటే ఇందులో మనకు ఫస్ట్ తెలుసుకోవాల్సిందంటే ఆ వర్గం వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే మొత్తం కూడా క్రైస్తవంగా మార్చేసేయాలి, అందరినీ కూడా చర్చికి తీసుకుపోవాలి.
మారవాలి.
ఇక చర్చి కట్టేస్తారు ఆల్రెడీ ఊర్లో, కానీ గుడి లేదు.
కట్టేసి.
ఈ ఊరు మొత్తంలో 30 కుటుంబాలు ఉంటే 25 కుటుంబాలకి ఒక గుడి లేదు, 5 కుటుంబాలకు ఒక చర్చి వచ్చింది.
ఉంది.
ఆ చర్చి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చర్చికి కట్టడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే విదేశాల నుంచి వస్తున్నాయి. వాళ్ళకి విదేశాల నుంచి అంటే వాళ్ళకి ప్లాన్ ఏంటి? వాళ్ళకి అంటే ప్రపంచం మొత్తంలో ఉన్న ఏకైక హిందూ దేశం మన భారతదేశమే. ఎక్కడ పోయినా కూడా క్రైస్తవ దేశాలే ఉన్నాయి. కాబట్టి ఈ భారతదేశంలో హిందుత్వాన్ని కూడా క్రైస్తవం వైపు మార్చడం కోసం వాళ్ళు కొన్ని లక్షల కోట్ల రూపాయలు కుమ్మరించడానికి వాళ్ళు ఎప్పుడు సిద్ధంగానే ఉన్నారు. ఇప్పుడు ఈ ఊర్లో ఓ చర్చి కట్టడానికి డబ్బులు అవన్నీ కూడా పాస్టర్ జోబులోంచి పెట్టేవాడు కాదు కదా.
అది ఇందులో ఏంటంటే మనకు అన్నిటికన్నా ఒక పెద్ద సమస్య ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు రాముడు అంటే ఇష్టము, మీకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టము, మీకు కృష్ణుడు అంటే ఇష్టము, మీకు శివుడు అంటే ఇష్టము, మీకు ఆంజనేయ స్వామి అంటే ఇష్టము. మనల్ని ఎప్పుడు గొడవలు రావు. నా రాముడు గొప్పవాడు కాదు, నా వెంకటేశ్వర స్వామి గొప్పవాడు కాదు, నా కృష్ణుడు గొప్పవాడు కాదు, నా నరసింహస్వామి గొప్పవాడు అని చెప్పేసి మనల్ని ఎప్పుడు గొడవలు రావు. ఎందుకు గొడవలు రావు అంటే దేవుడు అన్నవాడు ఒకడే, రాముడైనా కృష్ణుడైనా మనం అన్ని అనేక రూపాలలో మనం పూజించుకుంటాం, ఒక్కడే. అది మన యొక్క సిద్ధాంతం, ఓకేనా? కానీ వాళ్ళు చర్చిలో వాళ్ళు ఏం చెప్తారంటే విగ్రహారాధన చేయొద్దు, విగ్రహారాధన మనం గుడిలో ఎప్పుడు యేసు ప్రభు గురించి మనం మాట్లాడుకోం, బైబిల్ గురించి మనం మాట్లాడుకోం, క్రిస్టియన్స్ గురించి మనం మాట్లాడుకోం. చర్చికి వెళ్తాము, పూజ చేసుకుంటాము, కాసేపు దండం పెట్టుకుంటాము, కాసేపు కూర్చుంటాం, మనసు ప్రశాంతంగా ఉంటాం, వస్తాం. కానీ వాళ్ళు క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళు మనం పూజించకూడదు, వాళ్ళు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళతో మనం దూరంగా ఉండాలని ఇటువంటి డిస్కషన్స్ మనం గుడిలో ఎక్కడ పెట్టాం. కానీ చర్చిలో 30% వాళ్ళ యేసు గురించి బైబిల్ గురించి చెప్పేది, 70% వచ్చేసి హిందువులు అందరూ నరకానికి వెళ్తారు, హిందూ దేవుళ్ళు పూజించే వాళ్ళందరూ విగ్రహాలు అవి పూజిస్తే నరకానికి వెళ్తారు, ఈ రాముడు కృష్ణుడు వ్యభిచారంలో పుట్టిన వాళ్ళు, మన యేసు పరిశుద్ధుడు, ఈయన వ్యభిచారంలో పుట్టలేదని చెప్పేసి ఇటువంటి హిందుత్వం మీద విపరీతమైనటువంటి ద్వేషాన్ని నింపడమే వాళ్ళ పని.
ఉండు ఉండు ఉండు, చెప్పనండి.
నాకు కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు చెప్పండి.
కంప్లీట్ అయిన తర్వాత
ఓకే, అది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చర్చికి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు అలా చెప్పడం వల్ల వాళ్ళందరూ కూడా ఒక సైకోలాగా తయారైపోయి 24 గంటలు హిందుత్వం మీద ద్వేషాన్ని నింపుకునే పనిలోనే ఉంటారు. ఫర్ సపోజ్ మీరు రాముడిని నమ్ముకున్నారమ్మా, మీరు కృష్ణుని నమ్ముకున్నారు అనుకోండి ఎగ్జాంపుల్. ఇప్పుడు వీళ్ళ ఇంట్లో కృష్ణాష్టమి పండగకు మీరు వస్తారా? ఇప్పుడు వాళ్ళ ఇంట్లో రాముడికి శ్రీరామనవమికి మీరు వెళ్తారా? ఓకే, మీరు ఆవిడతో పాటు కలిసి మీరు రాముడి గుడికి వెళ్తారా? మీరు ఈమెతో కలిసి మీరు కృష్ణుడి గుడికి వెళ్తారా? ఓకే, మీరు రాముల వాళ్ళ ప్రసాదం తింటారా? మీరు కృష్ణుల వాళ్ళ ప్రసాదం తింటారా? ఓకే, మా రాముడు గొప్ప మా కృష్ణుడు గొప్ప అని చెప్పి మీకు విభేదాలు వస్తాయా? మీరు హ్యాపీ కలిసిమెలిసి ఉంటారు కదా, అంత బాగానే ఉంది కదా, రైట్. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈవిడే ఓకేనా, రాముడిని వదిలేసి యేసు ప్రభు నమ్మింది అనుకోండి. ఫర్ సపోజ్ యేసు ప్రభు నమ్మింది అనుకోండి, యేసు ప్రభు నమ్మిన తర్వాత నువ్వు ఈవిడతో పాటు కలిసి కృష్ణుడి గుడికి వెళ్తావా?
కాదు.
ఇప్పుడు ఈవిడ కృష్ణుడు ప్రసాదం ఇస్తే నువ్వు తింటావా? ఇప్పుడు వీళ్ళ కృష్ణాష్టమి జరుపుకుంటూ నువ్వు వెళ్తావు వాళ్ళ ఇంటికి? ఎందుకు? అమ్మ తప్పు కాదు, అమ్మ మంచిదే, అమ్మ చాలా మంచిది. కానీ ఈవిడ అన్యులు, ఈవిడ విగ్రహాన్ని పూజిస్తుంది, ఈవిడ వ్యభిచారంలో పుట్టిన దేవుని పూజిస్తున్నా అనే విధంగా ఆమెను తయారు చేసింది బైబుల్, ఆమెను అలా ప్రేరేపించింది పాస్టర్. అంటే ఆ సిద్ధాంతాలు, ఆ క్రైస్తవ సిద్ధాంతాలు అలా ఉండబట్టి ఈమె ఆమె మీద ద్వేషం పెంచుకుంది. కానీ ఈమె వాస్తవానికి చాలా మంచిది. ఈమెకి ఎక్కిన పాయిజన్ అనేది డేంజర్. ఇప్పుడు ఈమెకి ఎక్కినట్టు పాయిజన్ అందరికి ఒకరికి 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 ఎక్కిందనుకో, అప్పుడు ఈ ఊరి పరిస్థితి ఏమవుతుంది?
ఇప్పుడు ఈ ఊర్లో మీరందరూ హ్యాపీగా వినాయక చవితి జరుపుకుంటున్నారా? అందరూ శ్రీరామనవమి జరుపుకుంటున్నారా? ఎప్పటి వరకు? హిందువులు ఎక్కువ ఉంటేనే కదా. వాళ్ళ మెజారిటీ పెరిగిన తర్వాత అప్పుడు పరిస్థితి ఏంటి? వాళ్ళు మనల్ని ఎలా చూస్తారు? వాళ్ళు మనల్ని కలుపుకునే భావన వాళ్ళకు ఉంటుందా? ఇప్పుడు వాళ్ళ ప్రసాదము, మన ప్రసాదం వాళ్ళు తినరు, మనం చర్చికి వెళ్తాము, కూర్చుంటాము, పోనీలే ఆయన దేవుడో కాదో పక్కన పెట్టండి, బైబిల్ పరిశుద్ధ గ్రంథమో కాదో పక్కన పెట్టండి, అది మన దేశానికి మతమో కాదో పక్కన పెట్టండి, కానీ మనం వాళ్ళకి గౌరవించి వెళ్తాం. కానీ వాళ్ళు మనతో పాటు గుడికి వస్తారా? మన ప్రసాదం తింటారా? మన పండగలు పోనీ ఎప్పుడైనా ఏ క్రైస్తవుడైనా మీకు హ్యాపీ శ్రీరామనవమి, హ్యాపీ కృష్ణాష్టమి చెప్తారా? ఎందుకంటే మీరు క్రిస్మస్ వస్తే వాళ్ళు చెప్తారు హ్యాపీ క్రిస్మస్ బాగా జరుపుకోండి అని. వాళ్ళు చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తున్నారంటే వాళ్ళ బైబిల్కే ఇస్తున్నారు, వాళ్ళ మతానికే ఇస్తున్నారు, వాళ్ళ పాస్టర్కే ఇస్తున్నారు. కానీ మనం మాత్రం ఎదురున్న మనుషులకు ఇస్తున్నాము. ఈ భావన మనలో పూర్తిగా పోవాలి. ఎప్పుడంటే వాళ్ళు మన దేవుణ్ణి పూజించకపోయినా పర్వాలేదు, గౌరవిస్తే మనం వాళ్ళని గౌరవిస్తాం. కానీ వాళ్ళు మీ దేవుడు రాయికి, మీ దేవుడు సైతాను అని వాళ్ళు అలా మాట్లాడితే మనం ఊరుకోం. వాళ్ళకి మనం ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి మిగిలిన ఆ 5 కుటుంబాలను కూడా మీరు తొందరగా మార్చండి. మీరు హిందువులుగా వాళ్ళ ఆ 5 మందిని హిందుత్వాలుగా మార్చకపోతే ఆ 5 మంది కలిసి మిగిలిన ఈ 25 మంది కుటుంబాలు కూడా క్రైస్తవులుగా మార్చాలి అనే పనిలో వాళ్ళు ఉంటారు. దానికోసము ఒక్కొక్కరికి ఒక రకంగా ఎరవేయచ్చు. ఇప్పుడు ఈమెకు డబ్బులు ఇస్తాను ఎరవేయచ్చు.
మార్పు అనేది రాదు. 5 కుటుంబాలు ఇంక మారరు సార్.
వాళ్ళు హిందువులకు వచ్చారా?
హిందువులకు రారు.
వాళ్ళు
వాళ్ళు ఆ మతంలో చేరిపోయినారు, మళ్ళీ తిరిగి రారు సార్.
ఓకే ఓకే.
మనసల్లా మార్పు, అంతేగాని దేవుడు ఏం చేయలేదని వాళ్ళు
అంటే వాళ్ళు ఎందుకు రాలేరంటే అందులోకి పోయిన తర్వాత ఏమవుతుందంటే, మీరు చర్చి మానేసిన, ఈ దేవుడిని వదిలేసి మళ్ళీ మీరు వేరే హిందూ దేవుళ్ళు పూజించినా మీకు దేవుడు నరకంలో పడేస్తాడు, రెండింతలు శిక్షలు వేస్తాడు అంటుంటాడు. అదేమన్నా లాజిక్కా?
ఏం
అంటే దేవుడు పైన కూర్చొని అరే నన్ను పూజించట్లేదురా, నన్ను కాకుండా వేరే వాళ్ళని పూజిస్తానని చెప్పి ఏమైనా ఆవేశంతో ఉంటాడా? అలాంటి లక్షణాలు ఉంటాయా? కాబట్టి ఇక్కడ మనకి ఇంపార్టెంట్ మనం దేనికి ఇద్దామంటే మన హిందూ ధర్మానికి ఇద్దాం. మనమందరము అన్ని పండుగల్లో కలిసిమెలిసి ఉందాము. ఈ మిగిలిన ఈ 25 కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళేసి ఖచ్చితంగా చెప్పండి, అమ్మ మన హిందూ ధర్మం గొప్పది, ఇక్కడ ఆల్రెడీ 5 కుటుంబాలు మారిపోయి ఉన్నాయి, వాళ్ళు మిగతా వాళ్ళు ఖచ్చితంగా మార్చేస్తారు. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ చర్చి కట్టుకున్నారు, ఈ చర్చికి అందరినీ తీసుకుపోవాలని చూస్తున్నారు, వద్దు మనం గుడి కట్టుకుందాము, మనం ఈ గుడి కట్టుకొని మనం గుడిలో పూజ చేసుకుందాము, వారానికి ఒకసారి, శుక్రవారానికి ఒకసారి, పండగ ఒకసారి మనమందరం కలిసి ఉందాము అని చెప్పేసి హిందుత్వం మీద ఈ అన్ని మతాలు సమానమే, అందరూ దేవుళ్ళు ఒకటే అన్న భావన నుంచి బయటకు తీసుకుని రండి. ఆ క్రైస్తవం కానీ ముస్లిం కానీ వాళ్ళందరికీ క్లారిటీగా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైనా కానీ మార్చాలి, హిందువులు మార్చాలి. అది ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు, ఇక్కడికి ఎప్పుడైనా పాస్టర్లు వచ్చారా?
వస్తున్నారు, రోజు వస్తారు సార్.
వచ్చారా? రోజు వస్తారా పాస్టర్లు?
మమ్మల్ని కూడా మార్చుకోమంటారు, మమ్మల్ని కూడా ఆ విధంగా ఎందుకు రారా
ఇక్కడ డైలీ పాస్టర్లు వస్తున్నారా?
సార్ చర్చి వాళ్ళ వాళ్ళు వస్తుంటారు.
వస్తారు సార్.
నాయుడుపేట నుంచి వస్తారు సార్. మొన్న కూడా
ఓకే ఓకే ఓకే.
ఆదివారం
ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఎవరెవరు తెలుగు చదవడం ఎవరికి వచ్చు?
అందరికి వచ్చు సార్.
అందరికి వచ్చు కదా. సరే, ఇది తీసుకోండి. ముఖ్యంగా తెలుగు చదివిన వాళ్ళు, తెలుగు చదవడం వచ్చిన వాళ్ళు, చదువు లేని వాళ్ళైతే వద్దు, పిల్లలు వద్దు. ఇదిగోండి ఇదిగోండి, తెలుగు చదివిన వాళ్ళు.
అదే ఇది.
వాళ్ళు వచ్చేటప్పుడు ఏమంటారంటే, మా దేవుడు ఒక్కడే, మా దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు. ఇదిగోండి,
ఆయనకి ఇష్టం సార్. అవును.
క్రిస్టియన్సేనా? సరే సరే. వాళ్ళు ఏమంటారంటే, ఆ పిల్లోడు వద్దులే చదవడు, వేస్ట్ అయిపోద్ది,
ఇంకోటి చదువుతాడు.
ఇద్దో మసనాయన
మీకైతే తీసుకోండి, ఆ పిల్లోడు ఏం చదువుతాడు. వాళ్ళు ఏమంటారంటే, ఓకే సరే కానీ ఇద్దాం ఇద్దాం. వాళ్ళు ఫస్ట్ ఏమంటారంటే, మా దేవుడు ఒక్కడే నిజమైన దేవుడు, మా దేవుడు తప్ప వేరే దేవుడు లేడు అంటారా అన్నారా? అప్పుడు మీరందరూ ఏం చేస్తారు? మౌనంగా ఉంటారా? నేను ఒక మాట చెప్తున్నా, మీ కాడికి వచ్చా, మా నాన్న గొప్పవాడండి, మా నాన్న మించిన మొగాడే లేడు అన్నాను అనుకో, అప్పుడు మీరందరూ ఏమంటారు? ఓ ఏం మాట్లాడుతున్నావా నువ్వు, మీ నాన్న ఒక్కడే మొగాడైంది, మరి మేమందరం ఎట్లా పుట్టాం, ఏమనుకుంటాం చెప్పి మీరు అందరూ అడగాలా అడగొద్దా?
అడగతాం.
అడగాలి. వాళ్ళు యేసు ప్రభు గురించి చెప్పుకుంటే పర్లా, మా యేసు తప్ప వేరొక దేవుడు లేడు అంటే అప్పుడు మనం అడగాల వద్దా? ఓ ఏం చెప్తున్నావు, నీ యేసు నీకు గొప్పవాడైతే నా వెంకటేశ్వర స్వామి నా గొప్పవాడు, నా రాముడు నా గొప్పవాడు, నా కృష్ణుడు నాకు గొప్పవాడు, అంతేగాని నువ్వు ఏం మాట్లాడని చెప్పి మనమందరం అడగాల వద్దా?
అడగతాం.
ఇప్పుడు మీకు ఏం చెప్తున్నా అంటే, బైబిల్లో మంచి విషయాలు అంటూ ఏమీ లేవు, బైబిల్లో లాజికల్గా నిలబడదు. కాబట్టి మీకు బైబిల్ అంటే పూర్తిగా తెలియాలి. కాబట్టి ఈ పుస్తకం ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఇంటికాడికి వెళ్ళి చదవండి, బైబిల్ ఏముంది. మీరు ఈసారి పాస్టర్లు వచ్చినప్పుడు ప్రతిరోజు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు
మమ్మల్ని పిలుస్తారు సార్, మేము పాము రామంటారు,
ఈసారి మీరు అలా అడగకూడదు, కొంచెం కొంచెం గట్టిగా చెప్పాలి.
వాళ్ళు అసలు మనం ఎందుకు తినాలా?
వీళ్ళు డైలీ పాస్టర్లు ఇక్కడికి వస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి అమాయకత్వాన్ని క్యాచ్ చేసుకొని
వాళ్ళు వచ్చినా వీళ్ళు ఒప్పుకోరు. మామూలుగా వీళ్ళు మామూలుగా
పిలుస్తారు సార్.
ఇప్పుడు ఐదిళ్ళ వాళ్ళు ఎట్టపోయారయ్యా?
ఉండేది వీళ్ళు వీళ్ళ పాటికి వీళ్ళే, వాళ్ళ పాటికి వాళ్ళు అంతే.
ఇప్పుడు అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి మారారా? వాళ్ళు ఫస్ట్ హిందువులే కదా,
ఫస్ట్ హిందువులే మారినారు,
హిందూలే సార్,
మరి వాళ్ళు ఇప్పుడు మీరందరూ కూడా హిందువులే.
ఎవరు మారలేదులే. ఆనాకు వాళ్ళు ఉంటే ఆ వరకే
దేవుడు మొక్కులోళ్ళు వాళ్ళు కూడా
వాళ్ళు ఇంటింటికి వచ్చి చెప్తుంటారు మారమని,
మీకు వచ్చిన ఇదే అదే,
చెప్పినా కానీ వీళ్ళు ఎవరు
వాళ్ళు ఇంటింటి
మేము మారము
మారరు.
తిరుగుతుంటారు గమ్ముగా ఉంటారు,
అంటారు కానీ మారిపోతుంటారు.
లే లే
మారమని చెప్తూనే ఉంటారు వాళ్ళు.
లేదు, వాళ్ళు మాత్రలు
అవన్నీ వేస్ట్ మాటలులే,
అంటే వాళ్ళు 5 సంవత్సరాలు అంటే మేము మారలేదు కదా మేడం.
ఇస్తారు.
ఓకే, ఇప్పుడు కొన్ని విషయాలు సార్ చెప్తారు, వినండి సార్.
అవి వేస్ట్. వాళ్ళు ఎన్నిసార్లు.
చెప్పండి సార్,
ఎన్నో మారమన్నారు, ఎన్నో సూర్యులు చెప్పుండరు
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు నేను మీ అందరికీ తెలుసు,
వచ్చి ఇంటింటికి.
తెలుసు.
మా బావగారు అందరికీ తెలుసు. ఇప్పుడు నాకు ఈ విషయం తెలియదు. మా బావగారు చాలాసార్లు చెప్పాను, ఆడ గుడి కట్టాలని చెప్పి చాలాసార్లు చెప్పాడు నాకు. ఇప్పుడు నాగరాజు ఇంకా ఎవరెవరు ఉన్నారంట మనం నాకు మీ పేర్లు అందరూ తెలియదు, ఆయన చాలా మంది పేర్లు చెప్పారు, ఆ పేరు విన్నాను.
ఉండారు వాళ్ళు అన్నయ్యలు.
మీకు గుడి కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎన్ని ఇళ్ళు ఉన్నారో అంతమంది నేను ఈసారి వస్తాను, ఆ మేడం గారు కూడా వస్తారు. ఒక రిప్రజెంటేషన్, ఒక అర్జీ టీటీడీకి నేను తిరుమల తిరుపతి దేవస్థానం తరపున సమరస సేవ ఫౌండేషన్లో ధర్మ ప్రచారకగా పనిచేస్తున్నా. మీరు ఒక అర్జీ ఇవ్వండి, స్థలం చూపించండి, ఆ స్థలంలో మాకు అభ్యంతరం లేదని ఒక సర్టిఫికేట్ తీసుకురండి ఎంఆర్ఓ దగ్గర. మనం తొందరగా అక్కడ దేవాలయం కట్టిద్దాం. మేము
స్వామి ఏం గొప్పడు మా దేవుడికి అని
చెప్పు తీసుకొని కొట్టాలి. ఈసారి నేను ఏమంటున్నా అంటే, పాస్టర్ ఈ ఊర్లోకి అడుగు పెడుతున్నారంటే వాళ్ళు శుక్రవారం ఆదివారం వస్తారు కదా, ఆ సార్ నెంబర్ ఉందా మీకాడ?
ఒక్కరు కర్రలు పెట్టి
సార్ నెంబర్ ఉందా
లేదు.
మోకాళ్ళు
నెంబర్ ఇవ్వండి.
సార్? ఒకసారి ఆదివారము రోజు శుక్రవారం రోజు చూడండి. ఇప్పుడు ఈ ఏరియా మొత్తం కూడా బయట బోర్డు పెడతాం, ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ హిందువులే, ఇక్కడ ఎవరు అన్యమత ప్రచారం ఈ ఊర్లో చెయ్యొద్దు, అందరూ హిందువులే. ఎవరన్నా అన్య మతస్థులు వచ్చి ఇక్కడ మత ప్రచారం చేయాలనుకుంటే వాళ్ళ మీద చట్టపరమైన శిక్షలు మేము తీసుకుంటాము అని చెప్పేసి బయట బోర్డు పెట్టిద్దాం. ఆ బోర్డుకు నేను ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి, నేను స్పాన్సర్ చేస్తాను.
అది
ఆ బోర్డు పెట్టిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత వెంటనే ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కలిసి వాడిని కంపల్సరీ, ఎందుకంటే వాడు ప్రతి వారం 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 వస్తున్నాడు. అట్లా వారం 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 వచ్చి 5 మందిని మార్చిండు. ఇంకా ఎంతమంది మారుస్తాడు? ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి రాలే కదా.
ఒక ఇల్లు 5 ఇళ్ళు అయినాయి, ఇంకెంతమంది మారుతారు చెప్పండి.
ఇల్లు 5 ఇళ్ళు వెళ్ళిపోయింది
చూడు మరి, ఒక ఇల్లు 5 ఇళ్ళు అయినాయి.
అది ఒక ఇల్లు చేరి 5 ఇళ్ళు అయిపోయినాయి
ఈ 5 ఇళ్ళు రేపు 10 ఇళ్ళు అవ్వని నమ్మకం ఏంటి? మీరు ఇస్తారా గ్యారంటీ?
అంతే. ఆడ
ఈ పిల్లలు కూడా జాగ్రత్త, చర్చికి వెళ్ళనివ్వద్దు పిల్లలకు.
ఇంకోటి బిర్యానీ పెడతారు వాళ్ళు, బిర్యానీ పెడతాం రండి అని చెప్పి పిల్లకాయలు ఆశపడిపోతారు.
సార్ బిస్కెట్లు ఇస్తారంట చూడండి, పిల్లకాయలు రమ్మండి. మీ నెంబర్ చేసుకో.
సార్.
9440.
క్రిస్టియానిటీని నమ్మి.
వాళ్ళంతా.